శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
Hi friends, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 7వ తేదీ Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రాశి జాతకులు ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి, లేకపోతే చిక్కుల్లో పడతారో, సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారో. ఒక ప్రమాదం ఈ రోజున మిమ్మల్ని వెంటాడబోతుంది. మరో గండ రూపంలో మీ జీవితంలో ఇబ్బంది కలగబోతుంది. ఆ ఇబ్బంది నుంచి తప్పించుకోవాలంటే జర జాగ్రత్త. జ్యోతిష పండితులు సైతం హెచ్చరిస్తున్నారు ఈ విషయం మీద మిమ్మల్ని. Thularasi జాతకులు ఈ యొక్క జూలై మాసంలో 7వ తేదీ అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. జీవితంలో ఇలాంటి రోజు మరల మరల రావచ్చు, రాకపోవచ్చు. కానీ వచ్చిన ఈ రోజున జాగ్రత్తగా లేకపోతే జీవితంలో ఎంతో సాధించిన ఈ రోజున మానసిక అశాంతి మీలో నిండుకుపోతుంది, నిరాశ పెరిగిపోతుంది. సాధించాలి అనుకున్నది సాధించలేని విధంగా ఈ రోజు మిమ్మల్ని చాలా వరకు కూడా కృంగతీస్తుంది. కావున జాగ్రత్తగా ఉండాల్సిందే. అసలు ఏం జరగబోతుందో మీకు తెలుసా? Thularasi జాతకులకు జూలై మాసంలో 7వ తేదీ ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశ్యాధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రోజున Thularasi జాతకులకు చాలా వరకు కూడా అననుకూల ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. మీ రాశికి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు మీ ఆరోగ్యాన్ని బలోపేతం చేసి తన సొంత రాశిలో ఉంటారు. అయితే శని తిరోగమన స్థానంలో ఉండడం వల్ల మీరు విజయాన్ని సాధించడానికి అదనపు ప్రయత్నాలు కూడా చేయాల్సి ఉంటుంది. కానీ ఈ రోజున Thularasi జాతకులు చాలా వరకు కూడాను క్రమశిక్షణతో ఉండండి, నీతి నిజాయితీతో ఉండండి. ఇటువంటి జీవన శైలిని మాత్రమే అవలంబించాలి. దీని కారణంగానే మీరు జీవితంలోని వివిధ రంగాల్లో వివిధ పనుల్లో విజయం సాధించడం ప్రారంభిస్తారు. మీ యొక్క విజయం ఎలా ఉంటుంది అంటే గనక ఒక్క రాత్రిలోనే కోటీశ్వరులు అయిపోయారా అని అంటూ ఉంటారు కదండి. అటువంటి విజయాలు మీ ఖాతాలో నమోదు చేసుకోబోతున్నారు. మీ యొక్క జీవన శైలి మారుతుంది. స్టాక్ మార్కెట్లో ఉన్నవారు కావచ్చు, వ్యాపార రంగంలో ఉన్నవారు కావచ్చు, ఉద్యోగ రంగంలో ఉన్నవారు కావచ్చు, చిన్న చితక పరిశ్రమలు చేస్తున్నవారు, చేనేత పరిశ్రమ కావచ్చు, రైతులు కావచ్చు, ఇలా ఏ ఇతర రంగాల్లో ఉన్నా Thularasi జాతకులు రాసి పెట్టుకోండి. ఇలా జరగక మానదు. దైవ బలం మీ తోడు ఉన్నది. మీరు చేసే ప్రతి చర్య కూడాను సానుకూలంగానే ఉంటుంది. ఎదుటి వారు మిమ్మల్ని అసలు ఈ రోజున ఏ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడాను వేలు ఎత్తి చూపించలేకపోతారు. మీరు ఎన్నో రోజుల నుంచి పూర్తి చేయలేక వదిలిపెట్టిన పనులను త్వరితగతిన పనులను పూర్తి చేసుకుంటారు. ఈ రోజున మీరు చాలా వరకు కూడాను వడివడిగా అడుగులు వేస్తారు. ఒక్క నిమిషాన్ని కూడా వృధా చేసుకోలేరు. కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. కీలక పరిస్థితులు మీకు ఈ రోజున సంప్రాప్తించబోతున్నాయి. పరిస్థితుల్లో చాలా వరకు కూడాను వాస్తవంగా ఉంటారు. మీరు న్యాయంగా ఉంటారు. Thularasi జాతకులు చిహ్నానికి తగ్గట్లుగానే న్యాయబద్ధంగా ఉంటారు. ఎవరైనా వీరి దగ్గరకు వచ్చి ఏదైనా న్యాయం అడిగినప్పుడు నా అనే బంధానికన్నా కూడా న్యాయానికే ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు. ఇదే ఈ రోజున జరిగేటటువంటి ఈ పరిస్థితి మిమ్మల్ని సమాజంలో కీర్తి పతాక స్థాయికి తీసుకుని వెళ్తుంది. మిమ్మల్ని చాలా వరకు కూడా నలుగురు గౌరవించేలాగా చేస్తుంది. వీరు నా అని అనుకునే వారికన్నా కూడా ఈ రోజున న్యాయమైన పక్షాన నిలుస్తారు. దాని వలన మీ జీవితం చాలా వరకు కూడాను మారిపోతుంది. సంఘంలో తగు గౌరవ మర్యాదలు మరింతగా ఇనుమడిస్తాయి. కానీ ఒక ప్రమాదం సంభవించబోతుంది. తత్ఫలితంగానే మీరు ఈ రోజున ఒక చిక్కులో పడబోతున్నారు. న్యాయానికి పెద్దపీట వేసిన Thularasi జాతకులకు మీ యొక్క జీవితంలో ఒక అపశృతి చోటు చేసుకోబోతుంది. మీరు జరిగేటటువంటి తదుపరి చర్యను అర్థం చేసుకోలేక న్యాయానికి పెద్దపీట వేస్తూ మీరు మీ వద్దకు వచ్చిన వారికి న్యాయానికి తగ్గ సలహా సూచన మాత్రమే చెబుతారు. తత్ఫలితంగా కుటుంబంలో మీకు అయిన వారికి మధ్య ఒక ఇబ్బంది వస్తుంది. వారి రీత్యా మీకు చాలా వరకు కూడాను నిందల పాలు అయ్యే అవకాశం ఉంది. అనుకోని విధంగా మీ మీద ఒక నింద పడుతుంది. పుకార్లు షికార్లు జరుగుతాయి. ఈ ప్రమాదంలో మీరు చిక్కుకోబోతూ ఉన్నారు. కావున ఈ రోజు మీరు చాలా వరకు కూడా అయిన వారు అయినా బయట వారు అయినా ఎవ్వరు అయినా కూడాను మధ్యవర్తిత్వానికి ఎక్కడికి వెళ్ళొద్దు. ఈ రాశి జాతకులకు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎదుటివారు ఇబ్బందుల్లో ఉన్నారు అంటే ఆపన్న హస్తం అందించే తత్వం ఎక్కువగా ఉంటుంది. స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, బయట వారే కావచ్చు, ఎవరికైనా కూడాను న్యాయం కోసం ఎవరైనా మీ ఇంటి గడప తొక్కితే చాలు, ఖచ్చితంగా వారికి న్యాయం చేసే పంపిస్తారు. ఈ రోజున ఇలా చేయడం ద్వారా అయిన వారికి మీకు మధ్య గొడవ జరుగుతుంది. బంధానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే Thularasi జాతకులకు ఈ రోజున మానసిక వేదన మిగులుతుంది. కావున ఈ ప్రమాదంలో మీరు అస్సలు పడద్దు. ఈ రోజున ఎటువంటి విషయాల్లో తలదూర్చే ప్రయత్నం చేయొద్దు. ధనపరమైన విషయమైనా, మాట సహాయమైనా, ఎటువంటి విషయమైనా మీరు జాగ్రత్తల్లో ఉంటేనే మీకు మంచిది. అలాగే మీ కుటుంబానికి కూడా మంచిదిగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ రోజున మీరు మీ ప్రసంగంపై శ్రద్ధ వహించండి. రెండవ ఇంట్లో రాహువు ఉండడం వల్ల మీరు ఇటువంటి అనవసరమైన విషయాల్లో ఏమేమో మాట్లాడతారు. కాబట్టి మీరు ఇతరులను ఆకట్టుకోవడానికి తొందరపడి మీకు సాధ్యం కాని వాటిని సాధ్యం చేస్తామని చెప్పి వాగ్దానాలు కూడా చెయ్యొద్దు. ఇతరుల గురించి మంచిగా ఆలోచించండి, వారికి మంచి జరగాలని కోరుకోండి, భగవంతుణ్ణి ప్రార్థించండి, అంతవరకే చెయ్యండి. అలా కాదని తగుదునమ్మా నేను ఏదైనా అలా అని తగుదునమ్మా అని వారి విషయాల్లో మాత్రం మీరు అస్సలు వేలు పెట్టే ప్రయత్నం మాత్రం ఈ రోజు అస్సలు చెయ్యొద్దు. ఇలా చేస్తే గనక ఇబ్బందులు వస్తాయి. చాలా వరకు కూడాను ఈ ఇబ్బందులను ఎవరు ఆపలేకపోతారు. మీ మీద అనవసరమైన మచ్చను మీ స్వభావం మీద కూడా నిందపడే అవకాశం లేకపోలేదు. ఇక కుటుంబ జీవిత పరంగా చూస్తే సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది. పరస్పర ప్రేమ కూడా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులను ఈ రోజున ఎక్కువగా ప్రేమించి నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీ కుటుంబాన్ని ఏకం చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. అయితే జూలై 7వ తేదీ నుంచి కూడా Thularasi జాతకులకు మీకు చాలా వరకు కూడాను తోబుట్టుల నుంచి సహాయ సహకారాలు అందుకోబోతున్నారు. మీరు వారి యొక్క ప్రేమను అందుకుంటారు. అలాగే వారు మీ ఆనందాన్ని పెంచడంలో కూడా బాగా సహకరిస్తారు. మీ ప్రేమ పెరుగుతుంది. కుటుంబ జీవితంలో కూడా చాలా ఆనందం వస్తుంది. వృత్తిపరంగా కూడా ఉద్యోగం చేస్తున్న వారికి ఈ రోజున చాలా బాగుంటుంది. మీ సహోద్యోగులు మీకు మద్దతులుగా మారతారు. వారి యొక్క సహకారం మీ ఉద్యోగంలో బాగా పనిచేయడంలో మీకు చాలా వరకు కూడాను సహకరిస్తుంది. ఇక వ్యాపార పరంగా చూస్తే గనక Thularasi జాతకులకు ఈ రోజున పురోగతి మార్గంలో వ్యాపారం ముందుకెళ్తుంది. కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. మరింతగా కష్టపడాల్సి వస్తుంది. కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలితం అయితే దక్కుతుంది. ప్రభుత్వ రంగం నుండి కూడా లాభదాయకమైన అవకాశాలున్నాయి. వ్యాపారంలో మంచి పురోగతి లభిస్తుంది. అలాగే పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టాల్సి వస్తుంది. కావున ఆర్థిక నిపుణుల సలహా కానీ కుటుంబ సభ్యుల సలహా కానీ తీసుకోండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.